సడన్గా ఇప్పుడు సాయంత్రం వర్షం పడింది అనుకోండి, సాయంత్రం వర్షం పడినప్పుడు ఒక్కసారిగా వాతావరణం చల్లబడుతుంది.
హ్మ్.
ఒక్కసారిగా వాతావరణం చల్లబడితే మన శరీరంలో వాతం పెరుగుతుంది. వాతం పెరిగితే సడన్గా మనకు తెల్లారి వరకు రాత్రి వరకు బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి.
అవును.
ఈ ఇవి రాకుండా ఇవి రాకుండా ఉండాలంటే, ఆ వాతాన్ని తగ్గించుకోవాలంటే సీజన్గా సాయంత్రం వర్షం పడితే మీరు ఏం చేస్తారు సహజంగా?
హ్మ్. చక్కగా బజ్జీలేసుకొని తినేస్తాం.
ఆ, అది కరెక్ట్. ఇది సీజనల్గా సైంటిఫిక్ ఫుడ్ హ్యాబిట్ అండి ఇది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సాయంత్రం వర్షం పడితే మిర్చి పకోడీలు, బజ్జీ బజ్జీలు.
బజ్జీలో ఆ! లేకపోతే పకోడీ. యెస్. యెస్.
ఇక్కడ మళ్ళీ ఉల్లిపాయ పకోడీ తీసుకోకూడదండి.
హ్మ్. హ్మ్.
ఉల్లిపాయ మళ్ళీ వాతం చేస్తుంది. సాయంత్రం పూట ఉల్లిపాయ తీసుకోకూడదు.
ఓకే.
పచ్చిమిర్చి మరియు ఆయిల్ ఈ రెండు మన బాడీలోకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఆయిల్ కూడా వేడిని పెంచుతుంది.
హ్మ్.
వాతాన్ని తగ్గించేది ఆయిల్.
ఓకే.
అండ్ ఈ చల్లదనాన్ని, సడన్గా పెరిగినటువంటి చల్లదనాన్ని తగ్గించే గుణం పచ్చిమిర్చికి ఉంటుంది. ఈ రెండు ఎలా తీసుకుంటాం మనం?
హ్మ్.
శనగపిండి బజ్జీతో కలిపి తీసుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే సాయంత్రం వర్షం పడిందంటే ఈ మిర్చి పకోడీలు, మిర్చి బజ్జీ తప్పకుండా తీసుకోవాలి.
హ్మ్.
ఇది మన ట్రెడిషనల్ ఫుడ్ అండి.
ఓకే.